నా చేతిలో ఏముందో చూసారా?
Unboxing video.
Unboxing చేయబోతున్నాను వైష్ణవి night wear నుంచి. సో మేడం ఏదో కొత్త కలెక్షన్ తెప్పించారంట, బట్ ఏం కలెక్షన్ తెప్పించారో చూద్దాం ఒకసారి అయితే. సో మీ ముందే ఓపెన్ చేయబోతున్నామండి. మేడం ఏముంది ఇందులో? night wear అంటే ఆబ్వియస్లీ మనకు కంఫర్ట్ నైట్ వేరే ఉంటుంది, బట్ ఏం ఐటమ్ వచ్చింది అనేది చూడాలి ఇప్పుడు.
అవును, Wait and see madam.
A madam ఘనంగా ఏదో ప్లాన్ చేసినట్లున్నారు, పెద్ద బాక్స్ వచ్చింది,
అవును మేడం, కస్టమర్స్ కోసం ఎప్పుడు ఒకటేలా ఉంటే బాగుండదు కదా, కొత్త కొత్త ఐటమ్స్
కొత్త కొత్త ఐటమ్స్ అన్నీనా? ఓకే, ఏ అబ్బా ఏదో వెస్ట్రన్ వేర్ టాప్స్ లాగా ఉన్నాయి.
ప్రేక్షకుల ముందే ఓపెన్ చేయాలని. ఫ్రాక్ స్టైల్ మేడం ఇవన్నీ.
Okay, frock style. So మొత్తానికి అయితే ఇవాళ వీడియో ఇదే అనమాట. నా Welcome back to our channel అండి, Explore with Veda.
అవును madam.
Vaishnavi night వేర్లో అయితే ఉన్నాను. ఫ్యాన్సీ వేలో మనకు చూస్తే నైట్ వేర్లోనే ఫ్రాక్ మోడల్ అనమాట. ఇవి ఏంటంటే కంఫర్ట్ ఉంటాయి, night wear లాగా యూజ్ చేయొచ్చు, ఆర్ఎల్స్ మనం బయట అట్లా వెళ్ళడానికి కూడా మనం హ్యాపీగా మ్యాక్సిస్ లాగా యూజ్ చేయొచ్చు అనమాట. సో మన కోసం మంచి డిస్కౌంట్ కూడా ఇస్తా అని చెప్తున్నారు. సో మేడం అయితే సో ఎంత ఇస్తారు, ఏంటి, ఏం సైజెస్లో వచ్చాయి అండ్ వీటితో పాటు ఇంకా ఏం ఉన్నాయి ఇవాళ వీడియోలో, అండ్ వైష్ణవి night wear నుంచి న్యూగా వచ్చిన అన్ని కూడా ఇవాళ వీడియోలో నేను చూపించబోతున్నానండి. ఆన్లైన్ ఆప్షన్ కూడా ఉంది, వీడియో కాల్ సపోర్ట్ ద్వారా ఇప్పటి వరకు అయితే చాలా వరకు అయితే మేడం పంపించారు. ఈవెన్ దో సో మెజర్మెంట్ కూడా నేను వీడియో కాల్లో మీకు చూపిస్తున్నాను అనమాట. లెంత్ ఎంత ఉంది టేప్ తీసుకొని మరి మెజర్ చేసి మీకు ప్రాపర్గా మీకు సెండ్ చేస్తున్నారండి. సో ఈవెన్ యూఎస్ క్లయింట్స్ కూడా చాలా మంది తెప్పించుకున్నారు. సో స్క్రీన్ పైన కాంటాక్ట్ నెంబర్ ఇచ్చాను, వీడియో కాల్ సపోర్ట్ ద్వారా మీరు తెప్పించుకోవచ్చు. మీరు డైరెక్ట్గా వచ్చి మన అనంతపూర్ వాళ్ళు నియర్ బై ఉన్న వాళ్ళు షాపింగ్ చేయాలనుకున్నట్లయితే వైష్ణవి night wear అండి మనకు అనంతపూర్లో నామా టవర్స్ లో అయితే వస్తుంది అనమాట. స్టే ఫిట్ కి ఆపోజిట్ లో ఉండి. అడ్రస్ అండి అనంతపూర్లో సుభాష్ రోడ్ అండి, టవర్ క్లాక్ వెళ్ళేదారు మనకు. ఇక్కడే మనకు నామా టవర్స్ వస్తుంది. ఈ నామా టవర్స్ లోనే సో వైష్ణవి night wear అని చెప్పేసి కనిపిస్తుంది కదా, ఇదే అనమాట షాపు. సో ఇక్కడ అంతా కూడా ఇక్కడ మనం చూసుకుంటే పోతే ఇక్కడ stay fit and K salon ఇవన్నీ ఉన్నాయి. వీటి ఆపోజిట్ లోనే మనకు వైష్ణవి night wear అనేది ఉంటుందండి. కలెక్షన్ చూద్దాం. సో ఓపెన్ చేస్తున్నాం మనమే, ఏం డిజైన్స్ వచ్చాయి చూద్దాం అండి.
చూడండి మేడం, 1250 ఉంది ఎంఆర్పి. కస్టమర్ కోసం 1000 రూపీస్కే madam selling.
Okay, అంటే మేము discount ఎల్ ఎక్స్ఎల్ మాత్రం వస్తుందా?
Only L XL మాత్రం వస్తాయి ఇందులో సైజెస్.
ఆహా. సో ఫ్రాక్స్ అనమాట, ఫ్రాక్ మోడల్ ఇది.
ఫ్రాక్స్ మోడల్ టై చేసుకోవచ్చు అనమాట సెంటర్లో.
భలే ఉంది. క్లాత్ ఏం మేడం ఇది? రయ్యానా ఆఫేనా?
ఆల్ ఫైన్ మేడం ఇది.
ఆల్ఫెర్మ్ ఇది. ఓకే, అన్ని ప్రింట్స్ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాము. వీడియో కాల్లో బాగా షాపింగ్ చేసుకోవచ్చు, మీకు ఈజీగా ఉంటుందని. రేయన్ అండ్ ఆల్ఫెన్ ఫ్యాబ్రిక్లో అయితే ఉన్నాయి, ఎల్ అండ్ ఎక్స్ఎల్ సైజెస్లో అయితే ఉన్నాయండి. ఒక ఫ్రాక్ చూడండి ఓపెన్ చేస్తున్నాము. సో మనకు అన్ని షార్ట్ స్లీవ్స్ వచ్చాయి మేడం ఇది.
అవును madam, short sleeves L and XL sizes వస్తాయి, అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు.
short sleeves అండ్ ఇక్కడ మనకు అడ్జస్ట్మెంటా? సో మ్యాక్సీ లాగా బాగా ట్రెండింగ్ ఉంది. క్లాత్ క్వాలిటీ వేరే లెవెల్లో ఉంది మేడం, చాలా సాఫ్ట్గా ఉంది.
Cloth rayon madam.
అండ్ ఒకసారి లెంత్ అండ్ అలాగే ఫ్రిల్స్ కూడా చూడండి, చాలా హెవీగా వచ్చాయి. గోల్ ఒక్కసారి చూడొచ్చు మీరు, వావ్. అండ్ సమ్మర్ ట్రిప్స్ లో మంచి కంఫర్ట్ కదా మేడం ఇవన్నీ కూడా.
జర్నీ పర్పస్ కూడా వాడచ్చు మేడం.
జర్నీ పర్పస్ కి, ట్రిప్స్ కి, ఫొటోస్ కి అద్భుతంగా ఉంటాయి.
చాలా బాగుంటాయి.
అట్ the same time మనం ఎంతసేపు అయినా ట్రావెల్ చేయొచ్చు కంఫర్ట్ గా.
nighty ఫీలింగ్ కూడా ఉండదు మేడం.
అవును. అండ్ మీకు చూస్తే ఇలాంటివన్నీ కూడా ఏంటంటే మనకు 1600 1500 రూపీస్ వరకు అయితే ఉన్నాయి. ఈవెన్ వైష్ణవి night wear లో కూడా అలానే ఉన్నాయన్నమాట. బట్ ఈసారి చాలా చాలా ఈ సమ్మర్ కి బెస్ట్ ఆఫర్ లో ఇవ్వాలి, బెస్ట్ ప్రైస్ లో ఇవ్వాలి అని చెప్పేసి తీసుకొచ్చేసారండి మేడం వాళ్ళు అయితే. ఒక్కసారి మీరు చూడొచ్చు డిఫరెంట్ ప్రింట్స్ అన్ని కూడా. ఇదేం మేడం ఫ్యాబ్రిక్? ఆల్ఫేనా?
ఇది వచ్చేసి ఆల్ఫెన్ ఫ్యాబ్రిక్ మేడం. ఇందాక చూసింది రేయాను, ఇది వచ్చేసి ఆల్ఫెన్ వస్తుంది.
ఆల్ఫెన్, ఓకే. అసలు రెండిట్లో ఏది లైఫ్ బాగుంటుంది మేడం? రెండు బాగుంటాయా?
ఆల్ఫెన్ బాగుంటుంది, రేయాను బాగుంటుంది, ఏది అదే మేడం, చెప్పేయట్లేదు, దేనికి అదే సాటి.
ఆల్ఫెన్ స్మూత్ కంఫర్ట్ క్లాత్కి.
రెండు సాఫ్టే ఉంటాయి.
అవును. ఓకే, చూడండి ఆల్ఫెన్ ఫ్యాబ్రిక్ అయితే ఇలా ఉందండి. సో దీంట్లో ప్రింట్స్ అన్ని కూడా నెంబర్ ఆఫ్ అయితే ఉన్నాయి చూడండి ఒకసారి. ఎల్ ఎక్సెల్ లో ఉన్నాయండి.
అవును మేడం, ఇందాక ఓపెన్ చేసిన ఎల్, ఇది వచ్చేసి ఎక్సెల్ సైజ్ వస్తుంది.
ఎక్సెల్ బాడీ మెజర్మెంట్ అంతా కూడా చాలా హెవీగా వచ్చింది. ఒకసారి మీరు చూడొచ్చు.
అవును,
ఇది 44 ఈజీగా ఉంటుందండి, అంటే XXL size అయితే వస్తుంది. సో మనకి ఫ్రిల్ చూడండి ఇలా అయితే ఉంది. ప్రింట్స్ అయితే సూపర్ ఉన్నాయి.
మనకి ఇక్కడ అడ్జస్ట్మెంట్ ఉంది కాబట్టి కొంచెం సన్నగా ఉన్న వాళ్ళు కూడా సెట్ అవుతుంది, కొంచెం లావు ఉన్న వాళ్ళు కూడా సెట్ అవుతుంది, చేసుకోవచ్చు.
అంతే, మీడియం ఉన్న వాళ్ళు ఎల్ తీసుకున్నా అడ్జస్ట్ చేసేసుకోవచ్చు దీన్ని. ఓకే, సో నెక్స్ట్ ప్రింట్ అండి. ఏంటి మేడం ఎప్పుడు ఇలా ఆఫర్స్ ఉంటాయా మనకి? ఎట్లా ఇవన్నీ
మనకు తక్కువకి వచ్చాయి, తక్కువకి ఇస్తున్నాం మేడం, మేము తక్కువ ఇస్తాం అంతే.
మీకు తక్కువ వస్తే ఆటోమేటిక్. ఓకే,
మ్యానుఫ్యాక్చరర్స్ దగ్గర నుంచి డైరెక్ట్ మనం పర్చేజ్ చేస్తాం మేడం.
బల్క్లో కొనడం వల్ల అట్లా వస్తుందా? సరే, ఓకే. అది లాస్ట్ టైం మనం ఆఫర్ పెట్టాం కదా 5000 రూపీస్కి nighty ఫ్రీ అని.
అవును మేడం, ఇంకొక 3 డేస్ ఉంది, ఎవరైనా ఆపర్చునిటీ వినియోగించుకునేటంటే వినియోగించు.
ఆహా, ఓకే. 5000 రూపీస్ బిల్ చేసిన కస్టమర్కి సో ఆల్ఫెన్ nighty అనేది ఇక్కడ ఉచితంగా ఇస్తున్నారండి. మేము లాస్ట్ టైం కూడా ఒక వీడియో చేసాము, ఇంకా 3 డేస్ మాత్రమే ఉంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇప్పుడు షాపింగ్ చేయొచ్చు అనమాట. సో మొత్తం ప్రింట్స్ అన్ని కూడా చూసారు కదా, ఎన్ని ఏదైనా తీసుకోండి 1000 రూపీస్ మాత్రమే. ఎల్ ఎక్సెల్ సైజ్ అవైలబిలిటీలో ఉన్నాయండి. సో క్లాత్ మాత్రం రేయాను అండ్ ఆల్ఫెన్లో వస్తున్నాయి అనమాట. అండ్ ఇవి కాకుండా dupatta with nighty last time మనం కాటన్లో చేసాము, మంచిగా వైరల్ అయింది అండ్ చాలా మంది యూటిలైజ్ చేసుకున్నారు. ఈసారి ఆల్ఫెన్ ఫ్యాబ్రిక్లో సో దుప్పటా విత్ nighty తీసుకురావడం జరిగింది, అది కూడా చూపిస్తాను. సో నెక్స్ట్ అండి nighty విత్ దుప్పటా అండి, ఆల్ఫెన్ ఫ్యాబ్రిక్ లో అనమాట. 1150 అయితే వస్తుంది. సో మీకు ఒక్కసారి చూసుకుంటే ఫ్యాబ్రిక్ అనేది హెవీగా ఉందండి ఇది. సో యోక్ పార్ట్ కూడా మీకు లేస్ తో మంచిగా హైలైట్ చేశారు, కంఫర్ట్ గా అయితే ఉంటుంది. ఒకసారి మానిక్యూర్ కూడా వేసాం చూడండి. సో దీనివల్ల చాలా యూజెస్ ఉన్నాయి. ముఖ్యంగా ముస్లిం సిస్టర్స్ కి చాలా యూజ్ అవుతుందండి. నైటీస్ అంటే ఇంట్లో రిస్ట్రిక్షన్స్ ఉంటాయి కదా, మనకు ఫుల్ స్లీవ్ వేయాలన్నా ఇలాగ మనకు స్కార్ఫ్ లాగా కూడా యూజ్ చేయొచ్చు అనమాట. సో ఈవెన్ దో మనం సమ్మర్ లో అలా బయట వెళ్ళడానికి కూడా చాలా యూజ్ అవుతుంది ఈ దుప్పట. దట్టు కూడా మ్యాచింగ్ దొరకడం వల్ల సో కొంచెం అగ్లీగా కాకుండా బాగుంటుంది అనమాట. బేసిక్గా ఏంటంటే ఒక nighty వేసుకుంటే సడన్ గా ఇంట్లో ఎవరైనా వచ్చారనుకోండి, సో మనం ఏదో ఒకటి ఒక టవలో ఒక ఏదో ఒక దుప్పటా వేసేసుకుని అలా వెళ్తూ ఉంటాం అనమాట. అది మంచిగా అనిపించదు. సో ఈ విధంగా మనం తీసుకుంటే మన దగ్గర ఒక 2-3 నైటీస్ పెట్టుకున్నామంటే హ్యాపీగా మనకు సమ్మర్ని కంఫర్ట్ గా ఎంజాయ్ చేయొచ్చు. అట్ the same time కొంచెం డీసెంట్ గా క్లాస్గా కూడా ఉంటుంది. అండ్ కమింగ్ టు ఫ్యాబ్రిక్ అండి, వీళ్ళు హెవీ ఫ్యాబ్రిక్ ఆల్ఫా అనగానే హెవీ ఫ్యాబ్రిక్ మెయింటైన్ చేస్తారు. అండ్ ప్రీమియం బ్రాండ్స్ వీళ్ళ దగ్గర ఉన్నాయి కాబట్టి ఇంకా ఫ్యాబ్రిక్ గురించి మనం మాట్లాడే అవసరమే ఉండకపోవచ్చు నాకు తెలిసి. సో అండ్ యోక్ పార్ట్ కూడా చూడండి ఎంత డిఫరెంట్ గా ఉంది, ఫిట్టింగ్ కానీ అన్ని కూడా ఎగ్జాక్ట్ గా అయితే ఉన్నాయి. ఫ్రిల్స్ ఇవ్వడం జరిగింది, చాలా ఫ్యాన్సీగా ఉంది. దీంట్లో నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఉన్నాయి, కొన్ని చూపిస్తాను. అండ్ చూడండి ఇవన్నీ కూడా మేడం లెంత్ ఎంత వస్తాయి ఇవన్నీ కూడా మనకు?
56 లెంత్ వస్తుంది మేడం.
56 వస్తాయి మేడం ఇవన్నీ. సో చూడండి, ఇవన్నీ కూడా డిజైన్స్ కలర్స్ అనమాట. 1150 అయితే ఇస్తున్నారండి. సో nighty విత్ దుప్పటా, కాటన్ కూడా ఉన్నాయి మేడం. లాస్ట్ టైం మనం చేసాం కదా.
కాటన్ ఉన్నాయి, ఆల్ఫైన్ ఉన్నాయి.
ఓకే. సో మనం కాటన్ కావాలన్నా కాటన్, ఆల్ఫెన్ కావాలన్నా ఆల్ఫెన్, రెండిట్లో ఏదైనా తీసుకోవచ్చు. కాటన్ వచ్చేటప్పటికి మనకు సో ప్రైస్ వచ్చేసి 795తో వస్తుందండి. nighty విత్ దుప్పటా అనేది కూడా చూడండి ఒక్కసారి. సో స్టోర్కి వస్తే ఇంకా చాలా చూడొచ్చు అనమాట వీడియో కంటే కూడా. సో మనం ఏంటంటే ఈ స్టాక్ ఉంది వైష్ణవిలో, ఎవ్రీ టైం మనకు ఎవ్రీ వన్ వీక్ ఒకసారి కొత్త స్టాక్ అనేది వస్తూ ఉంటుంది వీళ్ళ దగ్గర. సో వచ్చిన ప్రతిసారి మనం అప్డేట్ ఇస్తూ ఉంటాం మన ఛానల్లో అయితే, యూట్యూబ్లో కానీ ఇన్స్టాలో కానీ. చాలామంది లేడీస్ యూట్యూబ్ ఫాలో అవుతున్నారు, ఇన్స్టా ఫాలో అవ్వట్లేదు. అందుకోసం మనం యూట్యూబ్లో కూడా లెంత్ వీడియో అనేది ప్రొవైడ్ చేస్తున్నాము. సో ఎందుకంటే ఆన్లైన్ ఆప్షన్ ఉంది కాబట్టి ఈజీగా మనం షాపింగ్ చేయొచ్చు అని. ఒక్కసారి మీరు చూస్తే పోతే సో ఇవన్నీ కూడా నెంబర్ ఆఫ్ వెరైటీస్. ఇప్పుడు మనం ఓపెన్ చేసాం కొన్ని, మొత్తం అంతా ఫుల్ ఫ్లెడ్జ్ స్టాక్ ఉంటుంది వీళ్ళ దగ్గర. 365 డేస్ మీరు ఏ రోజన్నా వెళ్ళండి, స్టాక్ మాత్రం వైడ్ రేంజ్ లో ఉంటుంది. డిజైన్స్ కానీ కలర్స్ కానీ బ్రాండ్స్ కానీ విపరీతంగా మెయింటైన్ చేస్తారు వీళ్ళైతే. సో గైస్ నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇందాక మనము స్టార్టింగ్ లో లాంగ్ ఫ్రాక్స్ చూసాం కదా మ్యాక్సిస్ లో, నైటీస్ లో, అదే విధంగా షార్ట్ లో అనమాట. సో లెంత్ తక్కువగా ఉన్న వాళ్ళకి, హైట్ తక్కువగా ఉన్న వాళ్ళకి షార్ట్ మోడల్స్ కావాలన్న టీనేజర్స్ కి చాలా బాగుంటాయి. డబుల్ స్లీవ్స్ అయితే ఇవి వచ్చేసాయి అనమాట. సూపర్ ఉన్నాయండి అసలు నైటీస్. అల్వన్ ఫ్యాబ్రిక్ ఒకపట్ల కూడా ట్రెండింగ్ నెక్ తీసుకొచ్చారు. అలాగే అడ్జస్ట్మెంట్ కి ఇలా ఇచ్చేసారనమాట. ప్రింట్స్ అయితే వేరే లెవెల్ అయితే ఉన్నాయి. అలాగే డౌన్ పార్ట్ అంతా కూడా మనకు ఫ్రిల్ ఇవ్వడం వల్ల చాలా చాలా ట్రెండీగా ఉంది. సో 930 రూపీస్ అయితే వస్తున్నాయండి. ఓన్లీ ఎల్ సైజ్ అయితే వీళ్ళ దగ్గర ఉంది. నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి, చూద్దాం రండి గైస్. వీటిలో చూడండి నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇందులో ఏ ప్రింట్ కావాలన్నా కూడా మీకు ఆన్లైన్ లో మీరు పంపించేస్తారండి. 930 రూపీస్ లో అయితే వస్తున్నాయి. సో ఒక్కసారి డిజైన్స్ అన్ని కూడా చూడండి, ఇంకా చాలా ఉన్నాయి. స్టోర్కి వస్తే మనకి ట్రయల్ రూమ్ కూడా అవైలబిలిటీలో ఉంది వీళ్ళ దగ్గర. సో మీరు ట్రయల్ చేసి మనం సరిపోతుందా లేదా, ఫిట్టింగ్ ఎలా ఉంది, లెంత్ ఎలా ఉంది, ఇవన్నీ కూడా చూసుకొని తీసుకెళ్ళొచ్చు. సో గైస్ చూసారు కదండి, సింపుల్ అండ్ షార్ట్ వీడియో అనమాట. సో మేము చూసుకున్నట్లయితే స్టార్టింగ్ లో చెప్పినట్లే 1250 రూపీస్ ఎంఆర్పి ఉన్న లాంగ్ ఫ్రాక్ మనకు 1000 రూపీస్కి అయితే ఇస్తున్నారు. 10 డేస్ మాత్రం ఈ ఆఫర్ ఉంటుంది. సో ఎందుకంటే వీళ్ళు బల్క్ లో స్టాక్ అనేది ఎక్కువ కొనడం వల్ల తక్కువ వచ్చింది కాబట్టి మేము కస్టమర్కి కూడా సో ఎక్కువ మార్జిన్ లేకుండా ఇచ్చేస్తున్నాము అని చెప్తున్నారండి. మనకైతే మంచి ఆపర్చునిటీ ఇది, యూటిలైజ్ చేసుకోండి. అండ్ ఇవే కాకుండా వీటిలో షార్ట్ మోడల్ అవైలబిలిటీలో ఉంది. nighty విత్ దుప్పటా కూడా చూపించాను. సో మూడు కూడా ఇప్పుడు నేను చూపించిన ఈ సెగ్మెంట్స్ అన్ని కూడా బాగా ట్రెండింగ్ లో ఉన్నవి, దట్టు కూడా హై క్వాలిటీలో వీళ్ళు ఇస్తున్నారండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు షాపింగ్ చేసుకోండి. స్క్రీన్ పైన కాంటాక్ట్ నెంబర్ ఇప్పుడే ప్రొవైడ్ చేశాను. అలాగే లొకేషన్ చూసుకున్నట్లయితే వైష్ణవి నైట్ వేర్ అండి. సో సుభాష్ రోడ్డు టౌక్లా దగ్గర అయితే వస్తుంది, రామా టవర్స్ లో అయితే వస్తుంది. సో స్టే ఫిట్ కి ఆపోజిట్ లో అనమాట. అండ్ ఇదే కాకుండా మనకు 5000 రూపీస్ బిల్ చేసిన కస్టమర్ కి సో ఆల్ఫైన్ nighty లేదా ఒక ప్రిజ్మా లెగిన్ అనేది మనకు ఫ్రీగా ఇస్తున్నారు. ఈ ఆఫర్ అనేది మనకు 3 డేస్ మాత్రమే ఉంది. ఈ లోపు షాపింగ్ వచ్చిన వాళ్ళు కూడా ఆఫర్ కూడా యూటిలైజ్ చేసుకోండి. అండ్ కమింగ్ టు ఈ 1250 లాంగ్ ఫ్రాక్ మనకు 10 డేస్ ఉంటుంది ఆఫర్.
సో ఇదైతే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ ఇవే కాకుండా వైష్ణవి night wear లో ఇవాళ షార్ట్ అండ్ స్వీట్ గా కంప్లీట్ చేసాం కానీ, అండ్ వీళ్ళ దగ్గర cotton nighties, Kalamkari nighties, co-ord sets, night wear లో co-ord sets and inner wear everything అవైలబిలిటీలో ఉంటుందండి. అండ్ ఇదైతే అనంతపూర్లో వైష్ణవి night wear అంటేనే ఒక మీకు అందరికీ తెలుసు ఇప్పటి వరకు. సో ప్రీవియస్లీ కూడా మనకు మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే ఐడియా వచ్చేస్తుంది. ఎవ్రీ టైం మనం కలెక్షన్ చూపిస్తూనే ఉంటాను. హ్యాపీ షాపింగ్, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you so much guys, bye bye.